బీజేపీ ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీకి పెళ్లైంది. ఆయనకు ఇప్పుడు పెళ్ళేంటి అనే కదా సందేశం. పెళ్లి ఇప్పుడు కాలేదు, పెళ్ళై 45 వసంతాలు దాటింది. ఇంతకాలం ఆయన ఎవ్వరికీ చెప్పలేదు. కోట్ల రూపాయల న్యూస్ ప్రింట్ను పత్రికలు ఈ అంశాన్ని కేటాయించిన ఆయన మౌనం వహించారు. ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఉందని గ్రహించి నిజం ఒప్పేసుకున్నారు. తనకు పెళ్లైందన్నారు. భార్య పేరు యశోదాబెన్ అని వెల్లడించారు. వడోదర లోక్సభ నియోజకవర్గంలో నామినేషన్ వేసిన సందర్భంగా అఫిడవిట్లో ఆయన తన భార్య పేరు రాశారు. ప్రతి ఎన్నికల్లోనూ అఫిడవిట్ సమర్పించారు. జీవిత భాగస్వామి అనే కాలంను ఖాళీగా ఉంచారు. 2012 గుజరాత్ శాసనసభ ఎన్నికల్లోనూ ఆయన అదే పని చేశారు. ఇప్పుడు మాత్రమే అఫిడవిట్లో తన భార్య పేరు రాశారు. మోడీ చెప్పకపోయినా ఆయనకు పెళ్లైందని అందరికీ తెలుసు. ఆయన భార్య యశోదాబెన్ విశ్రాంతి ఉపాధ్యాయుని. పెళ్లైనప్పుడు మోడీకి 18 ఏళ్లు, యశోదాబెన్కు 17 ఏళ్లు. పెళ్లైన కొన్ని రోజులకే ఆర్ఎస్ఎస్లో పూర్తిస్థాయి ప్రచారకగా మారేందుకు మోడీ ఇల్లు వదిలి వెళ్లారు. తరువాత యశోదాబెన్కు టీచర్ ఉద్యోగం వచ్చింది. ఇటీవలే ఆమె రిటైర్ అయ్యారు. పరస్పరం వైరం లేని పరిస్థితుల్లో తాము విడిపోయినట్లు ఆమె వెల్లడించారు. మోడీతో పెళ్లైన తర్వాత చదువు మధ్యలోనే మానేసి అత్తారింటికి వచ్చినట్లు ఇటీవల యశోదాబెన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. పెళ్లైన తర్వాత కూడా చదువుకోవాలని మోడీ స్వయంగా ఆమెకు సూచించారట. తనకు దేశమంతా పర్యటించాలని ఉందని మోడీ చెప్పేవారట. ఎక్కువ సమయంలో ఆర్ఎస్ఎస్ శాఖలో, తక్కువ సమయం ఇంట్లోనే గడిపేవారని నాటి సంగతులను యశోదాబెన్ నెమరు వేసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత మోడీ ఇంటికి రావడమే మానేశారు. మోడీ యశోదాబెన్ వైవాహిక జీవితం 3 సంవత్సరాలు మాత్రమే గడిచింది. కలిసున్నది మాత్రం 3 నెలలే. విడిపోయిన తర్వాత మళ్లీ ఎప్పుడు కలుసుకోలేదని jashodaben గుర్తు చేసుకున్నారు. 1968 ప్రాంతంలో మోడీకి పెళ్లైంది. విడిపోయిన తర్వాత jashodaben మళ్లీ బడికెళ్లారు. 1974లో ఎస్ఎస్సి పూర్తి చేశారు. 1976లో టీచర్ ట్రైనింగ్ చేశారు. 1978లో ఉద్యోగం వచ్చింది. పత్రికలు, టీవీల్లో మోడీ గురించి వచ్చే వార్తలు చదవడం అంటే యశోదాబెన్కు చాలా ఇష్టం. తానుగా ఎప్పుడూ మోడీని కలిసేందుకు ప్రయత్నించలేదని ఆమె చెప్తున్నారు. ఆయన తనను తిరిగి పిలుస్తారని కూడా భావించటం లేదట. తన వల్ల ఆయనకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే కోరుకుంటున్నారట. ఆయన తప్పకుండా ప్రధాని అవుతారని ఆమె విశ్వసిస్తున్నారు. అందుకోసం ఆమె తెల్లవారుజామున 4 గంటలకు లేచి పూజలు చేస్తున్నారు. అన్నం తినటం మానేశారు. రోజుకు ఒక్క పూట మాత్రమే చపాతీ, కూరలు.
పండ్లు తింటున్నారు. 4 నెలల పాటు చెప్పులు లేకుండా ఒట్టికాళ్లతో తిరిగారు. మోడీ తనను వదిలేసినా jashodaben పళ్ళెత్తి మాట అనలేదు. నిజమైన భారత నారిలాగే మౌనం వహించారు. ఇప్పుడు కూడా మీడియా కంట పడకుండా ఉండేందుకు ఆమె చార్ధామ్ యాత్రకు వెళ్లినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఉద్యోగ విరమణ చేసిన jashodaben తన సోదరుల ఇంట్లో ఉంటున్నారు. మోడీ సోదరి వసంతికి కూడా jashodaben అంటే వల్లమాలిని అభిమానం.